ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే ఉపాయం చాలా తేలికైంది. ఎవరైతే శత్రువుల వలన ఇబ్బంది పడుతున్నారో వారి కోసం ఈ ఉపాయం. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలియజేస్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. మనకి ఆస్తి తగాదాలు ఉన్నాయి, అలాగే భూ సంబంధ తగాదాలు అంటే సరిహద్దు తగాదాలు, పొలాల గట్లకు అంటే పొలాల గురించి తగాదాలు, ఒక ఏదైనా ఒక స్థలం కొన్నాము, ఆ స్థలంలో లిటిగేషన్స్ వల్ల ఇబ్బంది పడుతున్నాము, మనని ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అలాగే మీ తప్పు లేకపోయినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. వారి గురించి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే వారు తప్పుడు ప్రచారం అంటే మనకి కొంతమంది ఏం చేస్తుంటారంటే మన మీద తప్పుడు ప్రచారం చేసి ప్రాపగండా గడుపుకోవాలంటే మనకి తెలియకుండానే మన మీద వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళ నుంచి లాభం పొందాలని చూసేవాళ్ళు, మన దగ్గర మన మాట చెప్పి మన మాట తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గర చెప్పి ఇలా మధ్యలో ఉండి ఆట ఆడేవారు. వాళ్ళ వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే మీకు తెలియకుండానే మీ వెనకాల గోతులు తవ్వుతూ మిమ్మల్ని ద్వేషిస్తూ మిమ్మల్ని మీ మీద ప్రచారం చేస్తూ ఉండే వాళ్ళని తొలగించుకోవాలి, వాళ్ళని నిర్వీర్యం చెయ్యాలి. వాళ్ళు ఆ అంతర్గతంగా శత్రు శత్రుత్వంగా ఉండి నటిస్తూ ఉన్న వాళ్ళని పక్కన పెట్టాలి అంటే ఇది రామబాణంలా పనిచేసే ఒక తేలికైన తాంత్రిక ఉపాయం. ఈ ఉపాయానికి కావలసిన పదార్థాలు ప్రమిద, మట్టి ప్రమిద కావాలి. అలాగే నల్ల స్కెచ్ కానీ అంటే స్కెచ్ పెన్ కానీ నలుపు రంగు గలది, మార్కర్ అయినా పర్వాలేదు, ఏమీ లేకపోతే కాటుకైనా పర్వాలేదు. అలాగే నూనె కావాలి, ఆవ నూనె కావాలి. ఆవాలతో చేసిన నూనె ఆవ నూనె అంటారు, షాపుల్లో దొరుకుతుంది. ఆవ నూనె కావాలి, దీపారాధనకు వాడుతూ ఉంటాం, అది కావాలి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మాకు పాత వీడియోలు రావడం లేదండి, మాకు మళ్ళీ చేయండి అని అడుగుతున్నారు. కొంతమంది కొంతమంది తెలిసిన వారేమో మీరు పాత వీడియోలు చెప్పమాకండి అని చెప్పేవారు కొంతమంది ఉన్నారు. కొంతమంది మాకు పాత వీడియోలు దొరకడం లేదు, మాకు మళ్ళీ చెప్పండి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మీరు ఎవరైనా సరే వీడియోల్లోకి వెళ్ళి నా వీడియోల్లో స్క్రోల్ చేస్తే పాత వీడియోలు అన్నీ వస్తాయి, చూడవచ్చు. అలాగే కొన్ని వీడియోల్ని మళ్ళీ చెప్తాను, అర్థం కాని వారికి మళ్ళీ చెప్తాను, అందులో ఎలాంటి మొఖమాటము లేదు. ఈ వీడియోకి మీరు చేయవలసిందల్లా మనస్ఫూర్తిగా, అంటే మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా చేసినప్పుడు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఈ ఉపాయం శనివారం రాత్రి పది నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. శనివారం పూట ఏ శనివారం అయినా పది నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. ఈ ఉపాయానికి కావలసిన పదార్థాన్ని ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తాను. మట్టి ప్రమిద కానీ ఇత్తడిదైనా పర్వాలేదు. అంటే ఇత్తడి ప్రమిద అంటే మనం మామూలుగా వాడుకునే ప్రమిదలో ఇంట్లో వాడే దీపారాధనకి ఇత్తడి వాడుతూ ఉంటాం, అదైనా పర్వాలేదు. ఆవ నూనె, అలాగే బ్లాక్ కలర్లో ఉన్న మార్కర్ కానీ కాటుక కానీ స్కెచ్ పెన్ అయినా ఏదైనా పర్వాలేదు కావాలి. అలాగే ఒత్తి మామూలు తెల్లటిదా పత్తి ఒత్తి సరిపోతుంది. మీరు రాత్రిపూట చేస్తున్నప్పుడు అంటే శనివారం రాత్రి పది తర్వాత ప్రమిద తీసుకోండి. ప్రమిద తీసుకొని దీంట్లో మీరు ఎవరైతే మీ శత్రువు ఉన్నాడో, అంటే మీకు అనుమానం ఉంది, వీడు మీ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మీకు తెలుసు, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ తెలుసు, వాడి పేరు దీంట్లో రాయాలి. ఎలా అంటే చూపిస్తాను మీకు నేను. ఉదాహరణకి మన ఎవడో మనకు తెలియకుండానే ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తున్నాడు, మారు పేరు పెట్టుకునే చేస్తున్నాడు, అంటే వాడి వాడి మీ దృష్టిలో వాడు ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి ఎవరో తెలుసు కాబట్టి ఇక్కడ మీరు అతని పేరు రాయండి. ఇలా ఈ లోపల భాగంలో ఎక్కడైనా రాయొచ్చు, ఆ పేరు రాయండి. ఇలా చూస్తున్నారు కదా, అది కూడా నల్లటి స్కెచ్ పెన్తో కానీ మార్కర్తో కానీ లేదంటే కాటుకతో అయినా పర్వాలేదు, ఇలా కాటుకతో అయినా పర్వాలేదు రాయాలి, ప్రమిద లోపల రాయాలి. తర్వాత దాంట్లో ఆవ నూనె పోయాలి. చూడండి, ఒత్తి వేయలేదు, ఆవ నూనె పోయాలి, ఒత్తి వేయలేదు. నేను ముందు ఒత్తి వేయలేదు, పేరు రాశాను, పేరు రాసిన తర్వాత ఆవ నూనె వేశాను. తర్వాత దాంట్లో మీరు ఒత్తిని వేయండి. ఇప్పుడు ఒత్తిని వేయండి. ఇప్పుడు ఒత్తిని మనం ఒత్తిని వేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ దీపాన్ని మీ దేవుడి గదిలోనే దక్షిణం వైపుకి పెట్టాలి. నేను చూపిస్తాను అది కూడా. ఇప్పుడు మనం గీసుకుంటున్నాం. ఇది తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం, సౌత్. చూడండి, ఇప్పుడు దీపం ఇలా పెట్టాం కదా. ఇప్పుడు మనం పూజా మందిరం ఇక్కడ ఉందనుకోండి, ఈస్ట్లో ఉంది. ఎక్కడ ఉన్నా పూజా మందిరం మీరు ఈ ఒత్తి ఉంది కదా, ఈ ఒత్తిని దక్షిణం వైపు పెట్టండి. పెట్టి మీరు మీ మనసులో కోరుకోండి, ఏమనంటే ఎవడైతే శత్రువు ఉన్నాడో వాడు నిర్వీర్యమైపోవాలని కోరుకోండి. దీంట్లో ఇంకొక లాజిక్ కూడా చెప్తాను కూడా చెప్తాను నేను మీకు వెలిగిస్తున్నాను.
దక్షిణ ముఖం పెట్టి ఒత్తి వెలిగించాం. ఇది తాంత్రిక ఉపాయం, మళ్ళీ చెప్తున్నాను. ఈ ఉపాయం మీరు శనివారం నాడు స్టార్ట్ చేసి మీరు కంటిన్యూగా ఒక నాలుగు రోజులు చేయొచ్చు. అంటే శనివారం నాడు, ఆదివారం నాడు, సోమవారం, మంగళవారం. ఎందుకంటే కంటిన్యూ చేస్తే నాలుగు రోజులు చేయాలి. లేదు సబ్స్టిట్యూట్గా చేస్తే ఐదు శనివారాలు చేయాలి. మీకు నాలుగు రోజులు కూడా ఏ టైంలో అయితే దీపారాధన ఫస్ట్ రోజు పెడతారో అదే రోజున దీపం వెలిగించాలి. ఇది మీరు ఫస్ట్ రోజున దీపం వెలిగించారు, అదే ప్రమిదిని రెండో రోజున కడిగి మళ్ళీ పేరు రాసి ఈ ప్రమిదిని, ఈ ఒత్తిని తీసి డస్ట్బిన్లో పడవేసి ఈ ప్రమిదిలో ఉన్న మళ్ళీ పేరు, మళ్ళీ ఎవరైతే శత్రువు పేరు ఉందో ఆ శత్రువు పేరు రాసి మళ్ళీ ఆవు నూనె పోసి సేమ్ ఇలాగే వెలిగించి మీ పూజా మందిరంలో దక్షిణ ముఖం వైపు, అంటే దక్షిణ వైపు ఒత్తి వెలిగేటట్టు పెట్టి వెలిగించాలి. రాత్రి పది నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది నాలుగు రోజులు కంటిన్యూ చేస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మాకు కంటిన్యూ నాలుగు రోజులు కుదరదండి అంటే మనకి ఈ రోజు చేసామంటే ఆదివారం కుదరకపోవచ్చు, మంగళవారం కుదరకపోవచ్చు ఇలా అన్నారు అనుకున్నారనుకోండి, కరెక్ట్గా ఐదు శనివారాలు చేయండి. అంటే ఈ శనివారం చేస్తే మళ్ళీ వచ్చే శనివారం చేయండి. ఇలా పేరు రాస్తూ చేయండి. ఇత్తడి ప్రమిదలైన పేరు రాయండి. తర్వాత అంటే మీరు ఓపిక ఉంటే, లేదంటే మట్టి ప్రమిద తీసుకోండి. ఈ ప్రమిదిని కంటిన్యూగా వాడుకోవాలి. ఒకటే ప్రమిదిలో నా నాలుగు రోజులు చేస్తే కంటిన్యూగా ఇదే వాడాలి. ఐదు శనివారాలు చేసినా ఇదే వాడాలి. ఇదే ప్రమిద వాడుకోవాలి. మీకు ఈ ఒత్తిని డస్ట్బిన్లో పడేయచ్చు, ఇబ్బంది లేదు. దీనిలో పేరు మాత్రం కంపల్సరిగా రాసి వెలిగించాలి, పేరు మర్చిపోకూడదు. ఎందుకంటే ఇది శత్రువుని దక్షిణం వైపు దీపం పెట్టడం అంటే శత్రువు ఎవడైతే ఉంటాడో ఆ శత్రువుని మనం నిర్వీర్యం చేయటం. ఈ నాలుగు రోజులు అయిపోయింది. బుధవారం నాడు అంటే శనివారం పెట్టాం, ఆదివారం, సోమవారం, మంగళవారం, ఐదో రోజు బుధవారం వస్తుంది. బుధవారం ఉదయం నిద్రలేవగానే మీరు స్నానం చేసిన తర్వాత ఈ ప్రమిదిని ఎక్కడైనా సరే రావి చెట్టు మొదల్లో మట్టి తీసి, అంటే గొయ్యి తీసి, చిన్న మట్టి తీసి దాంట్లో పాతి పెట్టేయండి. పాతి పెట్టే ముందు కూడా మీరు ఏదైతే మన ప్రమిది ఖాళీ అయిపోయింది కదా, మనం ఆల్రెడీ ఈ ఒత్తి తీసి డస్ట్బిన్లో పడేసాం, ప్రమిది ఖాళీ అయింది. ఈ ప్రమిదిలో మీరు ఎవరైతే శత్రువు ఉంటాడో, మీకు శత్రువు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు రాసి ఆ మట్టి ప్రమిదని రావి చెట్టు కింద మాత్రమే పాతి పెట్టాలి. ఇంకా వేరే ఏ చెట్టు కింద పాతి పెట్టకూడదు. ఇది ఖర్చు అయ్యేది కాదు, చాలా తేలికైంది. మీకు రావి చెట్టు దొరకలేదండి, మాకు రావి చెట్టు లేదు, మా పరిస్థితి ఏంటంటే చేయమాకండి. ఎందుకంటే దానికి వేరే ఉపాయాలు ఉన్నాయి, ప్రయత్నించండి. పాతి పెట్టే ముందు కూడా దీంట్లో ప్రమిద లోపల పేరు రాయాలి, శత్రువు పేరు కంపల్సరీ రాయాలి. అది కూడా మీకు ఇది రావి చెట్టు అనుకోండి, చూపిస్తాను.
ఇది చెట్టు, ఇది చెట్టు అనుకోండి, ఇది తూర్పు అనుకోండి, ఈస్ట్ వెస్ట్, తర్వాత ఇది నార్త్, ఇది సౌత్. అర్థమైంది కదా? దక్షిణ వైపు, ఈ దక్షిణ వైపు ఉన్నదాన్ని ఇది సౌత్, ఇది నార్త్, ఇది సౌత్ అవుతుంది. ఇది బెటర్, ఇది చూపిస్తే బెటర్ మీకు. ఇది చెట్టు అనుకోండి, ఇక్కడ చెట్టు ఉంది. చెట్టుకి మీరు నిలబడ్డప్పుడు తూర్పు అంటే మీరు ముఖం ముందుగా పెట్టి నిలబడ్డప్పుడు ఈ సౌత్ వైపు పాతి పెట్టాలి. ఈ ప్రమిదిని కూడా సౌత్ వైపున పాతి పెట్టాలి. మళ్ళీ ఈ ప్రమిది మూత ఎలా ఉండాలి అలాంటిది ఏమీ లేదు, ప్రమిది మాత్రం దక్షిణ వైపే పాతి పెట్టాలి. ఇది మీకు రావి చెట్టు దగ్గర వీలైతే చేయండి. రావి చెట్టు లేదండి మా దగ్గర అంటే ఈ ఉపాయాన్ని చేయవద్దు, కంపల్సరీగా రావి చెట్టు దగ్గర చేయాలి. ఐదు శనివారాలు చేసిన ఆరో శనివారం నాడు మా అంటే మీరు ఈ ఉపాయం అయిపోయిన తర్వాత ఐదు శనివారాలు చేసాం, ఐదు శనివారాలు అయిపోయిన తర్వాత ఆదివారం నాడు ఆదివారం నాడు దీన్ని తీసుకువెళ్ళి చే సేమ్ ఇలాగే రావి చెట్టు దగ్గర పాతి పెట్టాలి. రావి చెట్టు మొదల దగ్గర అంటే రావి చెట్టు ఇలా ఉందనుకోండి, చెట్టు ఇదంతా చెట్టు అనుకోండి, ఈ చెట్టుకి ఇది మొదలు అనుకోండి, దక్షిణ వైపు భాగంలో పాతి పెట్టండి. ఇలా చేస్తే ఎంత పెద్ద శత్రువు అయినా సరే నిర్వీర్యమైపోతాడు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు ఆటోమేటిక్గా డౌన్ఫాల్ అవుతాడు. ఇంకొకటి ఏంటంటే ఇది చేసినప్పుడు మీకు మధ్యలోనే శత్రువు మీకు అనుకూలంగా మారచ్చు. ఇప్పుడు వరుసగా కంటిన్యూ చేస్తున్నారు, మీ ఎదురుగా ఉన్న శత్రువు మీకు అనుకూలంగా మారవచ్చు. అయినా సరే ఈ ఉపాయాన్ని కంటిన్యూ చేయాలి. అలాగే శత్రువు అనేవాడు మీ మాట వింటాడు, మీకు అనుకూలంగా మారడానికి అవకాశాలు ఏర్పడతాయి. దీపం మాత్రం ఖచ్చితంగా దక్షిణ వైపు మాత్రమే పెట్టాలి. ప్రమిది పాతి పెట్టేటప్పుడు కూడా దక్షిణ వైపు పాతి పెట్టాలి. ఇది గుర్తుంచుకోండి. అలా కాకుండా మీరు మాకు అవకాశం లేదు, ఈ చెట్టుతో పాటు ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టు కింద పెట్టచ్చు అంటే రావి చెట్టు, తాడి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నాయి, అక్కడ పెట్టవచ్చు అని పెట్టకూడదు. ఒక్క ఓన్లీ రావి చెట్టు దగ్గర మాత్రమే పెట్టాలి. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే మీకు దిక్కులు అనుమానం ఉందనుకోండి, ఇది మీరు డే టైంలో వెళ్తారు కాబట్టి మనకు తూర్పు చూపిస్తాను, ఇది తూర్పు కదా. మీరు ఎదురుగా నిలబడ్డప్పుడు సూర్యుడు మీ ఎదురుగా ఉంటే తూర్పు అంటే ముందు భాగం, మీ వెనక భాగం పడమర. మీరు నిలబడ్డప్పుడు మీకు కుడి చేయి అంటే మామూలుగా మీకు కుడి చేయి భాగం వచ్చిందనుకోండి, ఏదైతే కుడి చేయి ఉంటుందో అక్కడ సౌత్ అవుతుంది, ఎడమ చేయి వచ్చేది మీకు నార్త్ అవుతుంది. మీకు కుడివైపు నిలబడి ఇలా నిలబడి నిలబడి ఉంటే ఇక్కడ మీరు నిలబడ్డారనుకోండి, మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉంటుంది. ఇంకా మొబైల్ ఫోన్లో కూడా క్యాంపస్ ఉంటుంది, దాంట్లో కూడా చూసుకోవచ్చు అనుమానం ఉంటే. ఎందుకంటే ఇప్పుడు మనకు దిక్కులు కూడా చాలామంది తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇందుట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఒక ఐదు శనివారాలు చేశాము లేదా కంటిన్యూ నాలుగు రోజులు చేశాము, అప్పటికి శత్రువు మాటకు దాడి రాకపోతే మళ్ళీ మళ్ళీ శనివారం నుంచి మళ్ళీ అలా చేయండి. అంటే మీకు పని అయ్యే వరకు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ప్రమిదను ఫస్ట్ నాలుగు రోజులు చేసిన తర్వాత, ఒక అంటే నాలుగు రోజులు ఐదు వారాలు చేసిన తర్వాత ప్రమిద మార్చుకుంటూ కంటిన్యూ కూడా చేయవచ్చు. మీకన్నా బలమైన శత్రువు మీరు గెలవాలనుకున్నప్పుడు ఈ విధంగా చేయవచ్చు. అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఉపాయంలో వాడు మీ శత్రువు కాదు, కానీ మీరు ప్రయోగం చేశారనుకోండి, మీకేమవుతుంది? మీరు మనసులో ఏదైతే ద్వేషం ఉందో ఆ ద్వేషాన్ని మీరే అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మనిషి ఎవరైతే చేస్తారో ఆడవారు మగవారైనా శత్రువు కానప్పుడు చేస్తే దుష్ఫలితాలు మీరే అనుభవిస్తారు. ఇది గుర్తుంచుకొని మీ మనసులో పెట్టుకుని ఈ ఉపాయాన్ని చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.